అపవాది డెవిల్ డ్రగ్స్కి అడిక్ట్స్ అయినటువంటి అడిక్ట్ అయినటువంటి ఒక పాస్టరమ్మ ద్వారా దేవుని యొక్క వాక్యము అలా లోకంలో ఉన్నటువంటి బిడ్డలకి చేరడం జరుగుతుంది. అయినా కూడా ఆ యొక్క మత్తు పదార్థంకి బానిస అయినటువంటి ఆ వ్యక్తి ఏమాత్రం దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరించలేదు. నెక్స్ట్, సెల్ ఫోన్తో చాలా మంది అడిక్ట్ అయి ఉంటారు. సెల్ ఫోన్లో చూడరానటువంటివి చూస్తూ చాలా మంది ప్రజలు సెల్ ఫోన్కి ఆ, బానిసలై ఉంటున్నటువంటి వారు. అటువంటి ప్రజల దగ్గరికి కూడా దేవుని యొక్క వాక్యము దేవుని యొక్క వాక్యం వెళ్ళినప్పుడు వారు కూడా రిజెక్ట్ చేయడం జరుగుతుంది. ఫోన్ పట్ల వ్యసనం ఉన్నటువంటి వ్యక్తి కూడా దేవుని రిజెక్ట్ చేయడం జరిగింది. అపవాది చూసారు ఎంతగా సంతోషపడతా ఉంటున్నారు. స్మోక్ చేస్తా, సిగరెట్ తాగుతా, చాలా విధంగా తమ యొక్క యవ్వన జీవితాన్ని అనేక మంది పాడు చేసుకుంటున్నటువంటి బిడ్డల దగ్గరికి కూడా దేవుని యొక్క వాక్యం చేరుతుంది. అయినప్పటికీ కూడా చాలా సందర్భాల్లో రిజెక్ట్ చేయడం జరుగుతుంది. ఆ రిజెక్ట్ చేయనటువంటి తర్వాత వారు అలా లోకంలో ఉన్నప్పుడు అపవాది ఎంతగా సంతోషిస్తాడు. నెక్స్ట్, డబ్బు అహంకారము చేత డబ్బు అహంకారము చేత చాలా మంది ప్రజలు ఉంటారు. అంటే డబ్బే ఇంకా జీవితం అన్నటువంటి కోణంలో ఆలోచిస్తా ఉంటారు. వారి దగ్గరికి కూడా దేవుని యొక్క వాక్యం చేరుతుంది. అయితే దేవుని యొక్క వాక్యం చేరిన తర్వాత వారు కూడా కొన్ని సందర్భాల్లో రిజెక్ట్ చేస్తారు. డబ్బు అహంకారం వల్ల ఆ బిడ్డలు కూడా లోకంలో కలిసిపోతారు. దౌర్జన్యం చేస్తారు ఒకరిపైన ఒకరు, ఏదో తెలియనటువంటి దౌర్జన్యతనానికి గురై అటువంటి వారు కూడా దేవుణ్ణి కొన్ని సందర్భాల్లో రిజెక్ట్ చేస్తారు. దేవుని ఎప్పుడైతే రిజెక్ట్ చేస్తారో అట్టి సందర్భంలో అపవాది చాలా సంతోషిస్తాడు. వాని రాజ్యం కట్టబడుతుంది అని అపవాది అనేక కోణాల్లో ఆలోచిస్తా ఉంటాడు. ఇక మాదే సామ్రాజ్యం, మాదే ఇంకా సమస్తం అన్నట్టుగా అపవాది ఆలోచిస్తాడు. అయితే ఎప్పుడైతే దేవుని యొక్క ప్రేమ వారికి కనబడుతుందో, యేసు క్రీస్తు ప్రభువు వారి జీవితంలోకి రావడం జరుగుతుందో, రక్షి ఎప్పుడైతే వారు రక్షించబడతారో, ఎప్పుడైతే యేసయ్య యొక్క ప్రేమ వారిలోకి రావటం జరుగుతుందో, నిజంగా ఎటువంటి చీకటిలో ఉన్నటువంటి అ- అలవాట్లకి గురైపోయినప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభువు ఇలాగానే దేవుని ప్రేమను, ప్రతి ఒక్క పాప శాప బంధకమును, డబ్బును, దౌర్జన్యతనాన్ని, మానసికమైనటువంటి ఒత్తిడులను, అదేవిధంగా అన్ని రకాలైనటువంటి లోకానుసారమైనటువంటి క్యారెక్టర్స్ అన్ని కూడా యేసుక్రీస్తు ప్రభు తన భుజముల పైన వేసుకొని ప్రతి ఒక్కరికి కూడా ఆయన అనేకమైనటువంటి పిలుపులను ఇస్తా ఉంటున్నాడు. ప్రవక్తలుగా, thank you Jesus, సువార్తికులుగా, thank you lord. చూసారా యేసయ్య ప్రేమ? ఒక దొంగను ఈ లోకంలో మనిషి ఎలా చూస్తుందంటే దొంగగానే చూస్తది. ఎప్పుడైతే ఆ దొంగ దొంగకి ఒక ఛాన్స్ ఇవ్వడం జరుగుతుందో, యేసయ్య ప్రేమను ఎప్పుడైతే ఆ దొంగకి ఉమ్, చూపించడం జరుగుతుందో, వెంటనే అప్పుడు ఏమైతది అంటే అట్టి వారు కూడా రియలైజ్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూస్తే సువార్థికులుగా, బోధకులుగా, అపోస్తులుగా, ప్రవక్తలుగా ఇలా యేసుక్రీస్తు ప్రభువు తన యొక్క పిలుపులను ప్రతి ఒక్క ప్రజలకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా ఈ లోకంలో ఇక్కడ ఉంటున్నటువంటి మీరు ఎవరైనా కావచ్చు, ఒకవేళ లోక ఆశలకు ఎడిక్ట్ అయి ఉంటున్నారేమో, లోకంలో ఉంటున్నటువంటి వ్యసనాలకి బానిసలై ఉంటున్నారేమో, సెల్ ఫోన్లతో ప్రియ యవన బిడ్డలారా, ఇక్కడ ఉంటున్నటువంటి వారు మీరు సెల్ సెల్ ఫోన్లలో ప్రతిరోజు ఎప్పుడు కూడా చూడరాని దృశ్యాలు చూస్తూ దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేస్తా ఉంటున్నారేమో. నిజంగా యేసుక్రీస్తు ప్రభు ఎంత గొప్ప దేవుడు అంటే, నీవు ఎంత ఘోర పాపివైనా సరే, నీవు ఎంతటి నరకంలో లేకపోతే ఎంతటి చీకటిలో నువ్వు ఉంటున్నప్పటికీ కూడా నీ యొక్క బంగారు భవిష్యత్తును, నీ యొక్క బంగారు జీవితాన్ని ఆయనకు అప్పచెప్పకుండా లోక ఆశలకు నువ్వు ఎప్పుడైతే ఉంచుతావో అప్పుడు నువ్వు చేసేది ఏమీ లేదు. యవన బిడ్డలారా, ఇక్కడ చాలా మంది ఉంటున్నారు. ఏంటి అంటే నిజంగా తమ యొక్క బంగారు భవిష్యత్తును చాలా మంది పాడు చేసుకుంటా ఉంటారు. అవునా? చాలా మంది పాడు చేసుకుంటా ఉంటారు తమ బంగారు భవిష్యత్తును. ఆ బంగారు భవిష్యత్తు దేవుడు ఒక ఆలోచన కలిగి ఉంటాడు. మీ యొక్క జీవితాలను మంచి భవిష్యత్తులోనికి, ఒక మంచి ఫ్యూచర్ మీకు ఇవ్వాలని ఆయన ఒక ఆశిస్తాడు. ఇలా వీరు మొదటగా చూసినట్లయితే రకరకాలైనటువంటి వ్యసనాల చేత బాధపడి ఉంటున్నారు. ఆ బాధపడినటువంటి సందర్భంలో అపవాది ఏం చేశాడంటే చాలా సంతోషించినాడు. అవునా? చాలా సంతోషించినాడు, నా రాజ్యం కట్టబడిందని. అయితే యేసుక్రీస్తు ప్రభువు ఎప్పుడైతే ఎంటర్ అయ్యాడో వీరి యొక్క ప్రతి వ్యసనాన్ని కూడా తన భుజముల మీద వేసుకొని, తను సిలువ మోసుకొని, నీ నా పాప శాప ప్రతి బంధకాలను కూడా యేసుక్రీస్తు.
క్రీస్తు ప్రభు సిలువలో వేసుకొని ఒక కొన్ని ప్రత్యేకమైనటువంటి పిలుపులను ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎక్కడో ఇక్కడ మైక్ పట్టుకొని ప్రీచ్ చేసే వాళ్ళే సేవకులు, బోధకులు అంటే కాదు. ఇక్కడ ఈ చైర్స్ లో కానీ, బ్యాక్ సైడ్ నిల్చున్నటువంటి వారు కానీ, ఇక్కడ కింద కూర్చున్నటువంటి వారు కానీ, ప్రియ దేవుని బిడ్డలారా, ఏ ఒక్కరు కూడా ఇలా అనాలోచితంగా ఉండకండి. ఎందుకు అంటే ఇక్కడ ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా కొన్ని పిలుపులను దేవుడు ఇవ్వడం జరుగుతది. మీరు ఉద్యోగాలు చేసుకోండి, వ్యాపారాలు చేసుకోండి, మంచిగా మీ కుటుంబాలను కట్టుకోండి, మీ పిల్లల భవిష్యత్తుకై మంచిగా ప్రయాసపడండి. యవ్వన బిడ్డలారా, మీ తల్లిదండ్రులు అనేక రకాలుగా వారి యొక్క రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడుతూ మిమ్మల్ని చదివించుకుంటా ఉన్నారు. అయితే మీరు ఎక్కడ ఉన్నా, ఏ చోట ఉన్నా దేవునికి మహిమ రావాలి. ఇలా యేసుక్రీస్తు ప్రభువు తన యొక్క సిలువలో తన యొక్క భుజముల పైన ప్రతి పాపాన్ని కూడా మోసుకొని ఇక్కడ పిలుపులను బోధకులుగా, ప్రవక్తలుగా, అపోస్తులుగా, సేవకులుగా రకరకాలుగా దేవుడు పిలిచి ఉంటున్నాడు. అయితే దేవుడిచ్చినటువంటి ఈ గొప్ప పరిచర్యను మనం ఏం చేయాలంటే పాలి భాగస్థులం కావాలి. దేవుని యొక్క రాజ్యం కట్టబడాలి అంటే ఒక సేవకుడి వల్లనే కాదు అండి, ప్రతి ఒక్క విశ్వాసి ద్వారా కూడా అది సాధ్యమవుతది. హల్లెలూయా. చప్పట్లు చరుస్తూ దేవునికి మహిమ చెల్లిద్దామా? హల్లెలూయా, హల్లెలూయా. ఇంతటితో డాన్స్ ప్రోగ్రామ్ కానీ స్కిట్ కానీ అన్ని కూడా ముగింపులోనికి వచ్చాయి.